హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్లోకి వీడియోని మీరు చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఈరోజు వీడియో వచ్చేసి GIGAWATTS బ్రాండ్కు చెందినటువంటి సోలార్ వాల్ లైట్ గురించి అయితే తెలుసుకుందాం. ఇది వచ్చేసి ఒక outdoor motion sensor solar wall light అనమాట. ఈ లైట్కు ఎటువంటి కరెంట్ మరియు బ్యాటరీలు అయితే అవసరమైతే లేదు. ఎందుకంటే ఇది ఒక సూర్యరశ్మి నుండి వచ్చేటువంటి కాంతిని ఉపయోగించుకుని ఈ లైట్ అనేది పనిచేస్తుంది అనమాట. ఈ లైట్ను మీరు కొన్నట్లయితే కేవలం లైట్ మాత్రమే వస్తుంది. దీని యొక్క బిల్డ్ క్వాలిటీ చూసినట్లయితే చాలా స్ట్రాంగ్గా ప్రీమియంగానే అనిపిస్తుంది అనమాట. దీని చుట్టూ ABS frame అయితే వాడడం అయితే జరిగింది. దీనివలన వెదర్ రెసిస్టెంట్గా అయితే ఈ యొక్క లైట్ అనేది ఉండడం అయితే జరుగుతుంది. అంటే వర్షం, సూర్యరశ్మి లేదా దుమ్ము ధూళి లాంటివి ఏవి కూడా ఈ యొక్క లైట్పై అయితే ప్రభావం అయితే చూపించవన్నమాట. లైట్ పై భాగంలో సోలార్ ప్యానెల్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఈ యొక్క సోలార్ ప్యానెల్ ద్వారా పగటిపూట సూర్యరశ్మి నుండి వచ్చేటువంటి కాంతిని ఉపయోగించుకుని ఈ లైట్లో ఉండేటువంటి బ్యాటరీకి అయితే ఛార్జింగ్ అయితే చేస్తుంది. రాత్రి సమయంలో సూర్యరశ్మి ఉండదు కాబట్టి ఛార్జింగ్ చేసిన బ్యాటరీలో ఉండే పవర్ను వినియోగించుకుని ఈ లైట్ అనేది వెలగడం అయితే జరుగుతుందన్నమాట. అలానే ఈ లైట్లో మోషన్ సెన్సర్ అయితే ఉండడం అయితే జరిగింది. దీనివలన ఎవరైనా ఈ లైట్కు దగ్గరగా వెళ్ళినట్లయితే లైట్ అనేది ఆటోమేటిక్గా అయితే ఆన్ అయితే అవుతుంది. అలానే లైట్ నుండి దూరంగా వెళ్ళిపోయినట్లయితే కొంతసేపటి తర్వాత లైట్ అనేది ఆటోమేటిక్గా అయితే ఆఫ్ అయితే అయిపోతుంది అనమాట. ఫ్రెండ్స్, అలానే దీనికి ఒక పవర్ బటన్ కూడా ఉండడం అయితే జరిగింది. దీనిని మీ అవసరానికి అనుగుణంగా దాన్ని ఆన్ లేదా ఆఫ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, ఈ లైట్లో మనకు వామ్ ఎల్లో లైట్ టంగస్టన్ బల్బ్తో అయితే ఈ యొక్క లైట్ అనేది రావడం అయితే జరుగుతుంది. ఇది నైట్ టైంలో చాలా సాఫ్ట్ లైట్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ లైట్ అనేది కళ్ళకైతే హానికరం కాదు. దీన్ని ఇంటి ముందు లేదా గార్డెన్లో యూజ్ చేసినట్లయితే చాలా క్లాసీ లుక్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఫ్రెండ్స్, ఈ లైట్ అనేది పూర్తిగా వాటర్ ప్రూఫ్ అనమాట. కాబట్టి వర్షం పడినా హ్యూమిడిటీ ఉన్న లైట్కి అయితే ఏమీ అవ్వదు. ఇది లాంగ్ లాస్టింగ్ అయితే పనిచేస్తుంది. ఫ్రెండ్స్, ఈ లైట్ను ఇన్స్టాల్ చేయడం చాలా సింపుల్. మీరు గోడపై 2 స్క్రూలు పెట్టి దీన్ని వేలాడదీస్తే చాలు, ఎటువంటి వైరింగ్ అయితే అవసరం లేదు. ఫ్రెండ్స్, గుర్తుంచుకోండి, ఈ లైట్ను ఆరు బయట పెట్టేటప్పుడు సన్లైట్ అనేది ఎక్కువగా వచ్చే ప్రదేశంలో పెట్టినట్లయితే ఈ లైట్ అనేది త్వరగా అయితే ఛార్జింగ్ అయితే అవుతుంది. అంటే సౌత్ ఫేసింగ్ వాల్ పైన పెట్టినట్లయితే చాలా బాగుంటుంది. ఫ్రెండ్స్, ఈ లైట్ యొక్క మంచి విషయాలు అలానే చెడ్డ విషయాలు అయితే తెలుసుకుందాం. ముందుగా మంచి విషయాలు అయితే తెలుసుకుందాం. మొదటిగా ఈ లైట్ను వాడినట్లయితే కరెంట్ అయితే అవసరమైతే లేదు, పూర్తిగా సోలార్ పవర్ పైన అయితే పనిచేస్తుంది. అలానే దీనిలో మోషన్ సెన్సర్ అయితే ఉండడం వలన లైట్ యొక్క లైఫ్ అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ లైట్ని అయితే సులభంగా అయితే ఇన్స్టాల్ అయితే చేసుకోవచ్చు. అలానే ఈ లైట్ అనేది వాటర్ ప్రూఫ్ అండ్ డ్యూరబుల్ డిజైన్తో అయితే రావడం అయితే జరుగుతుంది. అలానే ఈ లైట్ అనేది బడ్జెట్ ఫ్రెండ్లీ అనమాట.
ఇది ఈ లైట్ యొక్క మంచి విషయాలు. అలానే ఇక చెడ్డ విషయాలు అయితే తెలుసుకుందాం. సూర్యరశ్మి రాకుండా రోజు మొత్తం మబ్బులు ఉన్నట్లయితే ఈ లైట్ అనేది స్లోగా అయితే ఛార్జింగ్ అయితే అవుతుంది. అలానే ఇది టంగస్టన్ బల్బు కాబట్టి వెల్లో లైట్ అనేది ఈ యొక్క లైట్ నుండి అయితే రావడం అయితే జరుగుతుంది. ఈ యొక్క లైట్లో అయితే వైట్ లైట్ అనేది రావదనమాట. ఫ్రెండ్స్, ఇక ఈ లైట్ యొక్క ఫైనల్ కంక్లూజన్కి వచ్చినట్లయితే కరెంట్ లేకుండా లైట్ పెట్టాలనుకున్నట్లయితే, అలానే మీ ఇంటి ముందు లేదా మీ యొక్క గార్డెన్ లేదా మీ యొక్క కాంపౌండ్ వాల్కి క్లాసీ లుక్ ఇవ్వాలనుకున్నట్లయితే ఈ యొక్క గిగావాట్ సోలార్ మోషన్ లైట్ని అయితే పర్చేస్ అయితే చేయవచ్చు అనమాట. ఎందుకంటే దీని యొక్క బిల్డ్ క్వాలిటీ, డిజైన్, ఫీచర్స్ అన్నీ చాలా బాగున్నాయి. దీని ప్రైస్ కూడా అమెజాన్లో వచ్చేసి 208 రూపాయలు అయితే ఉండడం అయితే జరిగింది. ఆ ప్రైస్కి ఇది ఒక మంచి ప్రోడక్ట్ అని చెప్పుకోవచ్చు, వర్త్ ఫర్ మనీ అని చెప్పుకోవచ్చు అనమాట. ఫ్రెండ్స్, మీరు ఈ లైట్ని పర్చేస్ చేయాలనుకున్నట్లయితే ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఆ లింక్ని క్లిక్ చేసుకుని మీరు ఈ లైట్ని అయితే పర్చేస్ అయితే చేయవచ్చు. అలానే ఈ లైట్ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి. వీడియోని చివరి దాకా చూసినందుకు thanks for watching friends. జై హింద్.